ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 1వ వచనము. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రార్థించిన మేరకు ఈ దినము నుంచి యాకోబు పత్రికను మన అనుదిన వాక్య ధ్యానములో వరుస వచనములను ధ్యానము చేద్దాం. యాకోబు పత్రికను వ్రాసిన వారు యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబు. ఇందులో 5 అధ్యాయములు కలవు, 108 వచనాలు కలవు. యాకోబు పత్రిక క్రైస్తవ జీవితంలో ఉండవలసిన ప్రాముఖ్యమైన విషయాల గురించి విశేషంగా బోధించుతూ ఉన్నది. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారు విశ్వాసమునకు తగిన క్రియలు కలిగి ఉండవలనని పరిశుద్ధాత్మ యొక్క అభిలాష. క్రియలు లేని విశ్వాసము మృతము, అనగా జీవము లేదని భావము. మనము జీవము లేని జీవితము జీవించుచున్నాము గనుక జీవము కలిగి జీవించాలి. మనము విశ్వసించిన దానికి తగిన క్రియలు మనలో ఇతరులకు చూపవలెను. అట్లు కాని ఎడల మనము విశ్వాసులమని లోకము ఎట్లు మనల్ని గుర్తించగలదు? కావున ప్రియులార, క్రియలు కలిగి ఆత్మఫలమును అభివృద్ధి చేసుకునుటయందు కృతార్థులము కావలెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.